స్లోగా పోనిచ్చి ఓకే రైట్ వెళ్ళొచ్చు. కొంచెం స్లో క్లచ్ లేపితే ఎక్కడ రైట్ చేయండి. రైట్ ఎక్కడ కొంచెం రైట్ చేయండి. ఓకే కొంచెం లెఫ్ట్ కొండి. ఓకే వెళ్ళొచ్చు, నిదానంగా వెళ్ళండి, ఇబ్బంది లేదు.
స్లోగా వెళ్ళొచ్చు కదా.
ఓకే డివైడర్ పక్కన వెళ్ళండి. ఓకే ఓకే క్లచ్ నొక్కి రెండో గేర్. ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్ సెంటర్ డివైడర్ పక్కనే ఉండండి, ఇబ్బంది లేదు, రైట్లో ఉండండి.
మళ్ళీ చాలా రోజులకి ఎలాగో దూకుతున్నాం.
ఓకే ఓకే రైట్ వెళ్ళొచ్చు. అక్కడ జంక్షన్ అవుతుంది కొద్దిగా రౌండ్ రింగ్ అది. మూడు రోడ్డు సెంటర్ మూడు రోడ్డు సెంటర్ హార్న్ కొట్టాలి. బ్రేక్ కూడా కొంచెం టచ్ చేయండి. ఓకేనా? బ్రేక్ కూడా టచ్ చేయండి. హార్న్ కొట్టుకుంటూ బ్రేక్ టచ్ చేయండి. ఓకే వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్ కూడా టచ్ చేయండి. కొట్టచ్చు. ఓకే రైట్ ఇక్కడ కొంచెం రైట్గా ఉంటుంది, అది కట్ చేయండి. కట్ చేయొచ్చు. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ ఉండండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. అదే అంతే పొజిషన్ అన్నమాట. వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. హార్న్ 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 ఓకే కొట్టచ్చు హార్న్, ఇబ్బంది లేదు. Okay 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 right right right. ఏ వచ్చేప్పుడు అవతల టైర్ ఉంది, ప్యాచ్ పడింది. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ సైడ్ ఉండు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ డివైడర్ పక్కనే ఉండండి, డివైడర్ పక్కనే ఉండండి. ఓకే ఓకే రైట్ రైట్. కొంచెం ఇక్కడ గొయ్యి ఉంది, బాగా కొంచెం రైట్గా ఉండండి, లేకపోతే లెఫ్ట్గా వచ్చేయండి. లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే స్టడీ చేయండి. ఓకే రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. డివైడర్ పక్కనే ఉండండి. అక్కడ పెద్ద గొయ్యి ఉంది కొంచెం ఎదరా, ఆ రిక్షా దగ్గర చూసుకోండి. రైట్గా ఉండండి. Okay okay right right slow కొంచెం బ్రేక్ చేయండి అంతే. ఓకే వెళ్ళిపోవచ్చు. కొంచెం ఎక్కువ అప్ ఎక్కారు, హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్. కొంచెం బ్రేక్ ఇచ్చి కొట్టాలి హార్న్. ఓకే కొంచెం రైట్గా ఉండండి, హార్న్ కొట్టాలి. రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ డివైడర్ పక్క పక్కన కారు తెప్పించండి. ఓకే రైట్ అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ ఓకే రైట్ ఓకే, రైట్ ఉండండి కొంచెం. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, అదే పొజిషన్ వెళ్ళిపోవచ్చు. రైట్, రైట్ సైడ్ ఎక్కువ ఉండండి. రైట్ మిర్రర్ చూడండి, చూసుకోండి. మిర్రర్ ఎక్కువ చూసుకోవాలి. అక్కడ జంక్షన్ వస్తుంది చూడండి. సిటీ సిటీ మెడికల్ దగ్గర హార్న్ ఎక్కువ కొట్టాలి. క్రాస్ రోడ్ కదా అది, కొట్టచ్చు హార్న్, కొట్టచ్చు హార్న్. హార్న్ ఎక్కువ కొట్టాలి. వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ ఎక్కువ కొట్టాలి, కొట్టచ్చు హార్న్. రైట్గా ఉండండి. స్లో, మనం స్లో అవ్వాలి, అక్కడ బ్రేక్ చేయాలి. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్, కొంచెం బ్రేక్ చేయాలి, కొంచెం బ్రేక్. ఓకే, బ్రేక్ చేయొచ్చు. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. రైట్, లెఫ్ట్గా ఉండండి చూడండి. డివైడర్ తలకూడదు, డివైడర్కే ఒక అడుగు గ్యాప్ ఉండండి. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. అదే డ్రైవింగ్ అనేది గ్యాప్ ఇచ్చిన చూసారా, మినిమం మీరు ఆగి ఒక నెల రోజులు అవుతుందా? చూ
రెండు నెలల క్రితం జాయిన్ అయ్యాను.
ఓకే, చేతి బిజ్జి అనేది మర్చిపోరు.
ఇంకా ఉన్నాయి. అయినా
ఇంకా కొంచెం బ్రేక్ ఇచ్చాను. ఎక్కడైనా ఇబ్బంది పడతా, క్లచ్ ఆగడం అని ఇబ్బంది పడతాం లేదు కదా. సూపర్, మీరు కంగారు తప్ప ఏం లేదు.
ఇంకా అర్థమైపోతుంది.
ఓకే, స్లోగా.
ఆహా!
ఓకే, నేను ఖాళీ అయిపోతే మీకు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు అవసరమైతే మీరు.
కానీ మనకి ఇంకా టైం లేదు.
ఓకే, రైట్,
మీ దగ్గర టైం ఉన్నా నా దగ్గర ఇంకా నేను చెప్పలేను ఇంకా.
ఓకే ఓకే
సిట్యుయేషన్ అలా ఉండిపోయింది నాది.
వెళ్ళిపోవచ్చు. రైట్, ఎవరు నెక్స్ట్? ఎవరైనా బెంగళూరా?
నేను ఆహా! పూణే మానేసాను, అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ అమెరికా వెళ్ళిపోతారు.
ఇప్పుడు అమెరికా వెళ్తున్నా.
ఓకే ఓకే,
ఆ! జాబు రిజైన్ చేసి వెళ్తున్నాను. అవల.
డిసైడ్ అవ్వలేదా? ఓకే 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 అండి.
స్టడీ అయ్యాక ఆలోచించడం.
ఓకే, చదువు జాబా?
చదువు మీద.
చదువు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్, హార్న్ కొట్టు. ఓకే, అమెరికా వెళ్ళిన ఛానల్ చూస్తూ ఉండండి.
ఖచ్చితంగా. అక్కడ డ్రైవింగ్ చేయాల్సొస్తది. నేను చూడాల్సొస్తది.
ఛానల్ వదిలిపెట్టద్దు.
నాకు టిప్స్ కావాల్సిందే.
చూసుకోండి, మంచి మంచి టిప్స్ మీకు చెప్తాను, చూడొచ్చు. నా కింద వీడియోలో ఉన్నాయి. ఒకటండి, డ్రైవింగ్ అనేది అమెరికాలో అనేది అక్కడ ఇక్కడ మనకి ఇండియాలో రైట్కి ఉంటుంది, అక్కడ లెఫ్ట్ ఉంటుంది.
అక్కడ లెఫ్ట్. యాహ్!
ఒకటే సపోజ్ ఏంటంటే అక్కడ గేర్లు ఉండవు, ఆటోమేటిక్కే. ఓకే, ఆటోమేటిక్ ఆటోమేటిక్ ఉంటుంది కాబట్టి మీకు, కాకపోతే లెఫ్ట్ రైట్ సైడ్ డ్రైవ్ చేసి లెఫ్ట్ లెఫ్ట్ చేయాలంటే కొంచెం అలవాటు అవ్వాలి, కొంచెం మినిమం అలవాటు అవ్వచ్చు, అలవాటు అయిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు మీకు.
మోస్ట్‌లీ ఎక్కువగా ఆటోమేటెడే. లెఫ్ట్ సైడ్‌కి అలవాటు అవ్వాల్సొస్తది.
రైట్ వెళ్ళిపోవచ్చు, కొంచెం రేజ్ ఉంది.
ఇక్కడ వీడియోలు చూస్తూ ఉన్నా, వీడియోలు చూస్తూ ఉండే. Left okay right, okay right వెళ్ళిపోవచ్చు. మీకు డౌట్స్ అక్కడ నుంచి పంపించినా మీకు
రిప్లై ఇస్తారు.
రిప్లై ఇస్తాను. కామెంట్ బాక్స్లో చెప్పండి మీ డౌట్స్. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఇది ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
వేరే వాళ్ళకి కూడా యూజ్ అయ్యిద్ది.
కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే స్లోగా. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి పర్లా స్లో. ఇక్కడ డబుల్ రోడ్ ఎక్కాం కదా, ఇప్పుడు దాకా డివైడర్ దగ్గర రైట్ మార్జిన్ చేసాం సెంటర్లో. ఇప్పుడు హైవే ఎక్కాం కదా, లెఫ్ట్ మార్జిన్ చేసుకోవచ్చు. చూసుకోండి, డబుల్ రోడ్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ మార్జిన్ కంపల్సరీ లెఫ్ట్కి వచ్చేయండి, ఈ పక్క వచ్చేయండి, వచ్చేయచ్చు వచ్చేయచ్చు.
యాహ్! యాహ్! వస్తున్నా. రావాలి
ఓకే వెళ్ళిపోవచ్చు. ఆగస్ట్ ఫస్ట్ అండి.
రైటా?
ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. మా చింతలపూడి కుర్రోడు కుర్రోడు నా దగ్గర డ్రైవింగ్ నేర్చుకుని ఆ చదువు కొరకే అమెరికా వెళ్ళాడు.
అమెరికానా అప్పుడు కెనడా అన్నట్టున్నారు ఇటు.
కెనడా కదా, అమెరికానే అమెరికానే అమెరికా కెనడా అతను వేరే అతను.
హుహు.
ఓకే వెళ్ళిపోవచ్చు. కొంచెం చూడండి, ఈ లారీ బ్యాక్ సైడ్ చూసుకోండి, slow slowly. Okay next clutch down చేసుకోండి, క్లచ్ డౌన్ చేయండి. చేశారా? చేసా. కొంచెం ఫ్రంట్కి వెళ్ళండి.
ఎక్కదా మళ్ళీ?
ఎక్కిద్ది. ఫస్ట్ గేర్ వేసేయండి, First gear right full cut చేయండి, right gear full, okay full right తీసుకోండి. ఓకే కట్టండి స్లో, కొంచెం కొద్దిగా రేజ్ ఎక్కువ. వెనకాల చూడండి, వెనకాల రేజ్ పట్టుకో, తగ్గొచ్చు. రేజ్ ఎక్కువ అండి, రేజ్ ఎక్కువ, ఫుల్ కట్ చేసి raise, clutch down clutch down clutch down clutch down. Okay okay ఎలా స్టడీ చేయాలి ఇప్పుడు? రిలీజ్ చేయండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఓకే సూపర్, ఇంజిన్ ఆగల. ఓకే మెయిన్ అదంతే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ అదే పొజిషన్ అన్నమాట. ఓకే క్లచ్ డౌన్ చేసి ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ వేసేయండి. ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే అంతే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే రైట్ అంతే, అదే పొజిషన్ అన్నమాట. రైట్ స్లో, కొంచెం బ్రేక్ టచ్ బ్రేక్, వీళ్ళు ఎక్కడ ఆపుతారో తెలియదు. ఓకే వెళ్ళిపోండి.
లారీలు.
రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ కొంచెం రైట్ ఉండండి. ఓకే ఓకే అమెరికా వెళ్ళిన తర్వాత ఉంటాయండి అక్కడ యూట్యూబ్ అవి చూసుకుంటా ఉంటుంది మన ఫోన్లో.
హ్మ్. ఫుల్ నెట్ ఉంటది.
ఓకే ఓకే
అంతా ఉంటది. వైఫై వస్తది అక్కడ ఎక్కడికెళ్ళినా కాలేజ్ గాని, రూమ్స్‌లో గాని ఏడైనా ఉంటది.
ఓకే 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 చూస్తాం ఓకే ఓకే
ఇబ్బందుండదు. ఇబ్బందుండదు ఉంటది. టూ లేన్ పడింది కదా!
ఓకే పడింది పడింది. వీడియోస్ ద్వారా చంద్రబాబు కూడా చూసుకోవచ్చు మీరు.
ఊరికే చూస్తూ ఉంటాను ఇంటికాడ అలా అలా కొత్తతో జాయిన్ అయిన అందరికి చూస్తాను.
ఆల్రెడీ మీ పేడవరం ఒక ఆయన రెడ్డి గారు జాయిన్ అయ్యారు ని- నిన్న. వాళ్ళ వీడియో కూడా వస్తుంది.
ఏ రెడ్డి గారు చూద్దాం ఒకసారి.
రెడ్డి గారు అనేది మరి రెడ్డి గారు ఆయనకి I twenty ఉందంట.
I twenty.
I twenty ఉంది వాళ్ళ అన్నయ్య గారికి ఎవరు చూసుకోండి చూసుకోండి. ఓకే, కొంచెం రేట్ వచ్చేసుకోండి. ఓకే, కొంచెం రేజ్ పట్టుకోండి. ఎక్స్ట్రా రేజ్ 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 దొక్కాలి. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అన్నమాట. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే. Okay okay right.